బతుకమ్మ పాట. హిమవంతూనింట్లో పుట్టి హిమవంతూనింట్లో పెరిగి విదియాట్ల తదియ నాడు కాంతాలందరూ గూడి గన్నేరు పువ్వుల్డెచ్చి గౌరమ్మ పూజ చేసి వత్తి పత్తిని పెట్టి వడిబియ్యం పోసి వరుసతో సద్దులు కలిపి ఆ శంభునికప్పాగించి మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మా. మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ. అత్తామామల పట్ల శాన అతి భక్తి కలిగి ఉంటే వంచన్న కలిగి ఉంటే ఒద్దీక కలిగి ఉంటే బుద్ధిమంతురాలవైతే పుట్టిన ఇంటికి కీర్తి తెస్తే ఎల్లారూ ముద్దు వలె ప్రేమతో నీకు చీరలు పెడుతూ ప్రేమతో నీకు సారెలు పెడుతూ అమ్మా నిన్ను అంపేనమ్మా మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మా. మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ. బావ మర్దుల ఎడల భయభక్తి కలిగి ఉంటే వంచన్న కలిగి ఉంటే ఒద్దీక కలిగి ఉంటే బుద్ధిమంతురాలవైతే పుట్టిన ఇంటికి కీర్తి తెస్తే ప్రేమతో నీకు సారెలు పెడుతూ అమ్మా నిన్ను అంపేనమ్మా మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మా. మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ. వదినా మర్దల్ల ఎడల ఒద్దీక కలిగి ఉంటే పాటించిన దీపావళి పండుగ 14 ఉందనగా నాటికే తోలుకొస్తా కుంకుమ కాయలిస్తా కుదురుగా దొంతులిస్తూ ఆడితే బొమ్మలిస్తూ అపరంజి మొంటెలిస్తూ పట్టంపు ఏనుగునిస్తూ పంచా కళ్యాణిస్తూ మాయమ్మ గౌరీదేవి పోయి రావమ్మ. మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మ. ఇంకా 6 నెలలున్నది సంకురాత్రి పండుగ నాటికి నాటికి తోలుకు వస్తూ కాటుక కాయలిస్తూ కరకంచు చీరెలిస్తూ చిని చిన్నంబారాలిస్తూ దిగువున్న రత్నాలిస్తూ దివ్యాభూషణములనిస్తూ ముత్యాల హారాలిస్తూ నీ ప్రాణనాథునికి నిలువుటద్దములిస్తానమ్మ చక్కని జాకెట్లిచ్చేనమ్మ సరిమోయి గొలుసులిస్తూ సరివేల గజ్జాలిస్తూ ఎక్కని దాహాలిస్తున్నానమ్మ ఏలా రాజ్యములు ఇస్తూ పడకింటికి అందమైన పట్టే మంచం పరుపులు ఇస్తూ పన్నీటి దిండ్లనిస్తూ అన్నిట ఇండ్లు ఇస్తూ కాళింగ సూరిటిలిస్తూ గంధాపు గిన్నెలిస్తూ చంద్రకాని చీరలిస్తూ మల్లె మొగ్గల రవికాలిస్తూ మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ. మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ.
ఇంత సారె తెస్తిననుచు ఇంటి వారితో ఎదురాడకు, మాటంటే మారాడకు, ఓటంటే రెండనకు, ఏకాంతమైన చోట ఎంత స్నేహితులైనా గాని అంతరంగము చెప్పబోకు, పరుల చూసి భ్రమయబోకు, పడుచుదనము సేయబోకు, చిన్ని గచ్చెల పాదం గిలకొట్టి నడవబోకు, భూమీదేవి అదిరేనమ్మ ధరణీదేవి అదిరేనమ్మ, అతడంటే చెల్లుగాని అలుగారాదు ఆడజాతి, అష్టకంకణాల చెయ్యి విసిరి శ్రీ నడవబోకు, పైనున్న పవిట సిరులు జారా విడచి నడవబోకు, రచ్చవారు నవ్వేరమ్మ అటుగాక నీ తండ్రికి చుట్టాలు కలిగున్నారు బంధువులు కలిగున్నారు, మేనత్త కొడుకాని మేనా తిప్పి తిరగబోకు, చనుమానంబున తిరుగబోకు, సంధ్యా నిద్ర మరువే తల్లి చీకట్లో పనిచేయకమ్మ, ఇంతమ్మిన ఫలమెంతో నందురు పాలవారిది సుమ్మి, పడతి నీవు పుట్టిన ఇంట్ల అడుగడుగు ఒక్క చలువ అమ్మ నీవు కట్టుకున్న పుట్టింట తెచ్చుకున్న విలువలేని చీరేలందురు మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ, మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ, పోయిరా మా తల్లి పోయి రావమ్మ, పోయి మీ అత్తింట్లో బుద్ధి కలిగుండు, ఎవ్వరేమన్నను ఎదురాడకమ్మ, వీధిన నిలుచుండి తలవిచ్చబోకమ్మ, పలుమార్లు పల్లెత్తి నవ్వబోకమ్మ, పరమేశ్వరునితో గూడి తిరుగు మాయమ్మ. 116,000 నాటి సుందరులు వారిని కాదని పూలు ముడవబోకమ్మ, కురిస్తే కురువేల తోటలున్నాయి వెలిస్తే వేల వేలు నేనొచ్చేదాను, అత్తవారితో పొత్తు పాయకే తల్లి, అత్తవారు మంచి వేములు తీపి, కత్తి మెత్తని సాము కాదట్టే చెలియా, మక్కువగా మగవారి మాట నమ్మకుమా, అరిటాకు వంటిది ఆడజన్మంబు, ఎన్ని అన్నాగాని చిన్నబోకమ్మ, శివపుత్రునెత్తుకొని జాడరావమ్మ మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ, మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ. చిత్తాన ఒకనాడు చిన్న బోకమ్మ మమ్ము రచ్చ కీడ్చకే మముగన్న తల్లి ఉన్నదే మా తల్లి వంశానికెల్లా, పొన్న రంగని భార్య పెద్దమ్మే వచ్చి కోటి బ్రహ్మాండముతో రవ్వల పెట్టెలతో అంతకన్నా మిక్కిలంపింతునమ్మ, పాడి ఆవుల మీద పాల కంపేను, వాకిట ఉన్న గొల్లలంపేను, కరుసోగు పచ్చాల గాజుల కాంతి, చెక్కనపు వజ్రాల కమ్మాలంపేను చేరి చుక్కల తల్లి సేవించవమ్మ. నక్షత్ర వీధులు నేనిచ్చెదాను నిలువెత్తు బంగారు నీవే మాయమ్మ. నిలువుటద్దములు నేనిచ్చెదాను చిలకల చిక్కు నీవియ్యవమ్మ. బొమ్మలున్నాయి బొమ్మరిల్లులున్నాయి మీరాడుకునే పూల తోటలున్నాయి. ఎప్పటికైనా వచ్చి ఆడుకోండమ్మ. శివపుత్రుణ్ణెత్తుకొని చూడరండమ్మ. పుట్టినిల్లే నీకు చుట్టాలయ్యారు శ్రీకృష్ణుడే నీకు జలజీవనుండు. రెట్టపట్టిన వేళ మంచి వేలైతే కృష్ణునికి పట్టంపు దేవివవుతావు. శ్రీకృష్ణుడే నీకు జలజీవనుండు. రెట్టపట్టిన వేళ మంచి వేలైతే కృష్ణునికి పట్టంపు దేవివవుతావు. తిరిగి ఎన్నాళ్ళకో మళ్ళీ వచ్చేది ద్వారకా అత్తిల్లు పోయి రావమ్మ. అన్నపూర్ణాదేవి దయ ఉంచవమ్మ. ఆదిలక్ష్మి అత్తిల్లు పోయి రావమ్మ. మాయమ్మ నీ నడత ఛాయ శృంగారం కందకుండ తిరుగు నీవు మాయమ్మ. తావదినెగారు చెప్పవచ్చింది కారిన కన్నీరు కొంగున తుడిచి కట్లమిస్తామంటే కమలాక్షి మనుము. చీరల్లోకెల్లా ఏ చీర ఘనము ఎర్రపట్టు చీర నాతికందమ్ము పచ్చపట్టు రవికే పడతికందమ్ము. కొబ్బరి కుడుకలు సారె తెప్పించి పసుపు కుంకుమతోను సారె పెట్టించి మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ. మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ. అంపారటే వారి ఆడపడుచును అట్లయితే అలాగే ఉంచుకొమ్మనిరి. పసిబిడ్డలు కూతురు పారాడనే రాదు. ఔరౌర గౌరవమే ఔరౌర రాజసమే. పల్లకీలెటుపోయిరి బంట్లు ఎటుపోయిరి మన వెంట వచ్చిన మంది ఎటుపోయిరి. కదలవలే ఈ దండు కడు శీఘ్రముగాను. అమరగుండముల వంటి ఆడపడుచులను చెట్టు పెట్టి నీళ్లు పోసి పెంచినాము. కాయేమో కొడుకని మీ చేతిలోది కన్న ఫలములు మావి కడువేడుక సుమ్మి. కుంకుమలో పుట్టిన గౌరమ్మ కుంకుమలో పెరిగిన గౌరమ్మ కుంకుమ వసంతమాడిన గౌరమ్మ. మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ. మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ.